అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారి జూలై నెలలో 100 కేజీలు మిఠాయిల పంచేంత శుభవార్త వినబోతున్నారు. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరణ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఏ మాత్రం లేట్ చేయకుండా ఇవాళ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మీకు అవసరమైన వీడియోని మీరు చూసి దాని నుంచి మంచి ఫలితాలు పొందవచ్చు. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8919346347. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక మొదటిసారిగా ఇక్కడ మనం కర్కాటక రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏవైతే 12 రాశులు ఉన్నాయో ఆ రాశులన్నింటిలో కూడా చాలా ఓర్పు మరియు సహనం కలిగిన రాశుల్లో ఈ కర్కాటక రాశి వారిని కూడా చెప్పుకోవాలి. అయితే ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికైతే ఓర్పు సహనం ఎంతగా అయితే ఉంటూ ఉంటాయో, ఎప్పుడైతే ఆ ఓర్పు సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరి యొక్క కోపం ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చనమాట. ఇక ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారైతే వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలంటే అస్సలు ఉండదు. వీరు పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని వీరు నమ్ముకోరన్నమాట. కాబట్టి అందువల్ల ఈ కర్కాటక రాశి వారికైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. ఇక అందువల్లే మరి ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు జూలై నుంచి మీకైతే కొన్ని మంచి రోజులనేవి రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన ఇబ్బందులు అంటే ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఒక చిరునవ్వుతో మీకున్న ఓర్పు మరియు సహనంతో అలా ముందుకు సాగుతూ వచ్చారు. కానీ ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా రకాలైన తీవ్ర ఇబ్బందులు అనేవి ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీకైతే అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగబోతున్నారనే విషయాన్ని మర్చిపోకండి. అయితే ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ జూలై నుంచి మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరైతే 100 కేజీలు మిఠాయిలు అయితే పంచబోతున్నారు. మరి అంత పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారనే విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఇక శుభవార్త అంటే ఇక చూసుకున్నట్లయితే కనుక ఈ కర్కాటక రాశి వారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. వీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుందనే విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా మనం ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు మీ పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే, మొదటగా దైవారాధన చేయడం, రెండోది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మరి అటువంటి సమయంలో మాత్రమే మీరనుకున్న వాటిలో విజయాలు సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుంచి ఈ కర్కాటక రాశి వారైతే ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాలు సాధించాలి అనుకుంటే దైవారాధనతో పాటు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి. మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏదైనా ఉందంటే డౌట్లో ఉండిపోవడం, మీలో మీరే సందేహపడిపోయి ఉండిపోవడం. మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అని ఏ పనైనా సరే వ్యక్తం చేస్తూ, అంటే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మనసులో పెట్టుకుని పనులు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా మీకు అంటే మీరు ఎన్నో రకాల ఇబ్బందులనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుంచి మీరు దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి, దైవారాధన చేయడం మొదలుపెట్టండి. మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ఇంకా ఎక్కువగా మొదలు పెడుతూ ఉండండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. వీలైనంత వరకు కూడా మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో అటువంటి వారు మిమ్మల్ని ముంచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక అంతేకాకుండా మరి మీరైతే మీ ఇంట్లోని పెద్దవాళ్ళు లేదు అంటే మీ తల్లిదండ్రులు ఇటువంటి వారితో మాత్రమే చెప్పండి, మిగతా వారికి చెప్పకండి. దాన్ని చేసి చూపించండి. మీరు చేయకుండా ముందుగా చెప్పడం ద్వారా అవి జరగకుండా ఉండడానికి రకరకాల ప్రయత్నాలు అనేవి వీరందరూ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వారు మీ యొక్క నాశనం కోరుకుంటున్నారు కాబట్టి. ఇక నుంచి వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారనే విషయాలు చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. ఇక ఇంతే కాకుండా ఈ కర్కాటక రాశి వారికైతే ఇప్పటి వరకు ఒకలా సాగింది. కానీ ఈ జూలై నుంచి మాత్రం వీరి యొక్క రూపురేఖలు, వీరి యొక్క జాతకమే మారిపోబోతుందనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పుకోవచ్చు, చాలా గట్టిగా నమ్మొచ్చు కూడా. అయితే ఇక చూసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వారికైతే ఈ జూలై నుంచి 100 కేజీల మిఠాయిని మీరు పంచుకోవచ్చు. అంతటి శుభవార్త వినబోతున్నారు. అది ఏంటని చూసుకున్నట్లయితే కనుక ఇక నుంచి నూతన ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి, ముందుకు విజయాలు సాధించాలి అనుకున్న స్థానానికి వెళ్ళాలి, అనుకున్న గమ్యానికి చేరుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వాటిలన్నిట్లో కూడా మరి మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, ధర కొనుగోలటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు ఉన్నారు కాబట్టి అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇక అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీపై కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఇంకా ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మీరు మాత్రం అసలు ఏమాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకి బెదరకుండా మీ యొక్క పనులు చేసుకుని వెళ్ళడం అనేది చాలా అంటే చాలా ఉత్తమని చెప్పుకోవచ్చు. సో మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవ్వరికీ చెప్పకుండా మీపై మీరు నమ్మకం ఉంచి దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం ఉంచుకుని ముందుకు వెళతారో అప్పుడు విజయాలు మీ సొంతం. కాబట్టి ఈ జూలై నుంచి అయితే మీ నూతన ప్రారంభాలు మొదలవుతున్నాయంటే నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుగోలు కానివ్వండి, లేదంటే నూతనంగా ఏవైనా సరే వ్యాపారాలు మొదలు పెట్టడం కానివ్వండి, ఏవైనా సరే ఎక్కువగా మీకు జరుగుతున్నాయి అన్నమాట అలాంటివి. కాబట్టి వీటి వల్లే మీరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచైనా సరే శుభవార్తలు వినవచ్చు. కానీ దీనికి మీరు చేయవలసిన ఏదైనా పరిష్కారం ఉందంటే కనుక మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 5 నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయని వీరాంజనేయ స్వామి వారికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే అంటే ఎటువంటి దోషాలున్నా ఎటువంటి పీడలున్నా అన్నీ కూడా దూరమైపోయి మీరనుకున్న వాటిల్లో విజయాన్ని అనేది సాధించవచ్చు. అలాగే ఈ కర్కాటక రాశి వారికి ఈ ఇద్దరు వ్యక్తులకి ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి చేతులు జోడిస్తున్నారు. ఇక మీకు తిరుగుండదు. ఇప్పుడు దాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎవరైతే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ అనేది చేశారో వాళ్ళే ఇప్పుడు స్వయంగా వాళ్ళు మోకాలతో వచ్చి మీ ముందు కూర్చుని చేతుల్ని జోడిస్తారు. ఇక మేము చెప్పినట్టే చేస్తామని చెప్పి చెప్తారు. కానీ ఇక్కడ మీరు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషులు నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి. మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా మీ జీవితంలోకి రానివ్వకూడదు. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో జూలై తర్వాత జరగబోయే అద్భుతాలు, ఎటువంటి గుడ్ న్యూస్ ఏ రంగంలో మీకు బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే కాస్త సమయాన్ని కేటాయించి మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే కదా మీకు పూర్తి అవగాహన అనేది వచ్చేది. దానికి తోడు అవగాహన పూర్తిగా ఉన్నప్పుడు మంచి ఏంటి, చెడేంటి, దీని నుంచి మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరి వ్యక్తిత్వం ఎలాంటిది అనేది మీకే తెలుస్తుంది.
అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుంచి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. అక్కడి నుంచి మిమ్మల్ని మీరు ప్రాబ్లం నుంచి బయటకు తీసుకొచ్చే వాళ్ళు అవుతారు. కాబట్టి కాసేపు ఓపికతో వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే పూర్తి అవగాహన అనేది వస్తుంది. ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, మీతో అస్సలు అయ్యే పని కాదు, ఇంకా మీరు వేస్ట్, ఇంకా మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగే అవుతుంది, మీకు తొందరపాటు ఎక్కువని చెప్పి మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళకి మీరు నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం వచ్చేసింది. ఇక్కడ నుంచి మీ యొక్క జాతకమే మారిపోబోతుంది. ఎవరైతే ఇప్పుడు ఊరంతా మీ గురించి చెడుగా ప్రచారం చేశారో, ఎక్కడ చూసినా మీకు సంబంధం లేకపోయినా సరే మీ టాపిక్ని తీసుకుని ప్రతి ఒక్క చోట వీళ్ళు చవట, దీనికి అసలు వీరు దేనికి పనికిరారన్న మాటను చెప్పి వాళ్ళందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. మీరే గ్రేట్ అని చెప్పి, అరే మనమే తప్పుగా వీళ్ళ గురించి మాట్లాడడం, తక్కువ అంచనా వీళ్ళ మీద మనమే వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడి నుంచి వాళ్ళకి చెప్తారు. రాబోయే 24 రోజుల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా, మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం అనేది ఇప్పుడు మీకు వస్తుంది. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు నోరు కూడా మీరు మూయించేస్తారు. అయితే మీరు ఇక్కడ చేయాల్సిన కొన్ని పనులైతే ఉన్నాయి, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎటువంటి రంగంలో మీకు ఎలా ఉంటుంది, ఆ వ్యక్తులు ఏ విధంగా మీరు గుర్తించాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ మీరు ఏ రంగంలో అయితే మీకు బాగుంటుందో తెలుసుకుందాం. ఇక్కడ నుంచి మీ పర్సనల్ లైఫ్ చాలా మెరుగుపడుతుంది. చిన్న చిన్న గొడవలు, చిరాకు మూలాన ఇప్పుడు మీ దాకా మీ పర్సనల్ లైఫ్లో చాలా డిస్టర్బ్గా ఉంది. ఇప్పటి నుంచి కూడా మెరుగుపడుతుంది. ఇక ప్రేమ జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రేమ అనేది ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తాయి. కానీ మీరు ఎంతో పేషెన్స్గా, కంట్రోల్గా, ఎటువంటి నెగిటివిటీ థాట్ అనేది పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా సాల్వ్ అనేది అయిపోతుంది. చాలా పెద్ద పెద్ద సమస్యలు ఏవీ లేవు కాబట్టి మీకు ఈజీగా సెట్ అయిపోతుంది. ఫ్యామిలీలో కూడా మీకు కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మీరు మీ తల్లిదండ్రులతో, భార్య పిల్లలతో, మీ అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో కాస్త టైంని స్పెండ్ చేస్తే మీ మధ్యలో ఉన్న చిన్న చిన్నవి ఏవైతే మిస్అండర్స్టాండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరికైతే ఇంటర్వ్యూలో ఇప్పుడు దాకా వెళ్ళి ప్రత్యేక ఇంటర్వ్యూలో వాళ్ళు రిటర్న్ అనేది వచ్చేస్తారో, ఇక్కడి నుంచి వాళ్ళకి చాలా బెస్ట్ టైం అనేది స్టార్ట్ అయిపోతుంది. స్టూడెంట్స్ అనే వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. మీరు కాస్త గట్టి పట్టు పట్టుకుని చదవడం అనేది స్టార్ట్ చేస్తే మీరు స్టడీస్కి అబ్రాడ్ కూడా వెళ్తారు.
ఫారిన్లోకి వెళ్ళి చక్కగా హై స్టడీస్ని మీరు కంప్లీట్ అనేది చేసుకుంటారు. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడి నుంచి చాలా అంటే చాలా మంచి జరగబోతుంది. కాకపోతే మీరు మీ బిజినెస్లో కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు కాలం మారింది, ప్రతి ఒక్కటి కూడా చాలా ఇన్స్టెంట్గా ఉండేది ఇప్పుడు జనాలకి కావాలి. కాబట్టి బిజినెస్లో ఈ తరానికి తగ్గట్టుగా మీరు కొన్ని న్యూ మెథడ్స్ని కానీ అప్లై చేసుకుంటే, కొన్ని కొత్త టెక్నిక్స్ కానీ ఫాలో అయితే సరిపోతుంది. మీ బిజినెస్ చాలా బాగా రన్ అవుతుంది. ఇక ఎవరైతే ప్రాపర్టీలు, స్థలము, పొలాలు ఇటువంటివి ఏదైనా సరే కొనే ఉద్దేశం లేదా ఇంతకు ముందు మీరు మాట్లాడింది మధ్యలో ఆగిపోయింది, వాటికి కూడా ఇప్పుడు చాలా మంచి టైం అన్నమాట. సో ఇటువంటి వాటికి చక్కగా ఇప్పుడు హ్యాపీగా మీరు ఎటువంటి దిగులు పెట్టుకోకుండా చేసుకోవచ్చు. మంచిగా మీకు ప్రాఫిట్ అనేది వస్తుంది. కొనుగోలు అనేది కూడా మీరు చేసుకోవచ్చు. ఏమీ కూడా ఇబ్బంది అనేది ఉండదు. ఇక మీ రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళకి మీ నుంచి డబ్బు సహాయం అనేది అవసరం ఉంటుంది. అంటే వాళ్ళే మీ దగ్గరకు వచ్చి డబ్బు సహాయం అనేది అడుగుతారు. అయితే మీరు మాత్రం సహాయం చేయండి, కానీ అతిపెద్ద అమౌంట్లో మాత్రం సహాయం చేయకండి. ఎందుకంటే అతిపెద్ద అమౌంట్ చేస్తే అది మీకు కలిసి రాదు. అంటే తిరిగి వచ్చే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత హాఫ్ అమౌంట్ మాత్రమే అరేంజ్ చేయండి. ఇక మీ ఇంట్లో పెళ్లికి సంబంధించిన గుడ్ న్యూస్ కూడా వినబోతున్నారు. లేదా మీకు బాగా క్లోజ్ రిలేటివ్స్ వాళ్ళతో ఇంట్లో కూడా పెళ్ళయ్యే అవకాశం ఉంటుంది. మీ ప్రమేయం లేకుండా ఏది జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీద శుభకార్యం అనేది చాలా ఖచ్చితంగా జరుగుతుంది. సో దానికి ప్రిపేర్ అయి ఉండండి. అన్ని పనులు చేసుకోవచ్చు. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అంతా మీకు అనుకూలంగానే ఉంది. సో మీలో ఉన్న బద్ధకం ఏదైతే ఉందో, అంటే లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడి నుంచే ఆ లేజినెస్ పని అనేది అసలు అంటే లేజినెస్ ఉంటే పని అనేది అవ్వదు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు అది కూడా మనకు అనుకూలంగా ఉంది కదా, అదే జరిగిపోతుందని మాత్రం ఎప్పుడు అనుకోకండి. మనం ఎంతైతే కష్టపడతామో చూసి పైన ఆ దేవుడు కానీ మన గ్రహాలు కానీ మన మీద మరింత అనుకూలంగా మనకి ఉండేలా చేస్తారు. కాబట్టి మీలో ఉన్న లేజినెస్ని విడిచి చక్కగా మీ పనులు మీరు సహకరించుకుంటే మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అయితే ఎవరో ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్నా, మీ ఫ్రెండ్షిప్లో మీరు బాగా నమ్మి ఉన్నవాళ్ళు, వాళ్ళు ఇంతకు ముందే మీ లైఫ్లో ఉన్నారు, కానీ మీకు అవసరం పడినప్పుడు వారు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరున్నారో మీ లైఫ్లో ఈరోజు మళ్ళీ మీకు మంచిగా ఉంటుందని చెప్పి తిరిగి మీ దగ్గరకు రాబోతున్నారు. అయితే మీరు ఏ మాత్రం కూడా వాళ్ళ మీద కరుణ అనేది చూపించొద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ చేరదీశారా మీ నాశనాన్ని మీరే కోరుకుంటారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమే. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి.
ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేది తీస్తారు. అయితే ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారో, ఇలా మిమ్మల్ని అంటే ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళారో మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారో లేదంటే వాళ్ళు మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద అస్సలు ఆధారపడకండి. ఈ విధంగా చేసుకుంటే మీ యొక్క లైఫ్ చాలా అద్భుతంగా మారిపోతుంది. కష్టాలన్నీ తీరిపోతాయి. ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. మీ చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి మాకు ఉత్సాహం కూడా కలుగుతుంది. ధన్యవాదములు.